ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో ముదిరాజ్లను బీసీడీ నుండి బీసీఏలోకి మారుస్తూ బిల్లును ప్రవేశపెట్టాలని రామంతపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు బుర్ర మహేందర్ ముదిరాజ్ డిమాండ్ చేశారు. సోమవారం ఉప్పల్ తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్మార్వోకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మహేందర్ ముదిరాజ్ మాట్లాడుతూ ముదిరాజ్ కులాన్ని బిసిడి నుండి బీసీఏకి మార్చాలని గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ నెరవేర్చుకోవాలని ఆయన కోరారు. ముదిరాజ్ కార్పొరేషన్కు వెయ్యి కోట్ల బడ్జెట్ను మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు మోరా రవికాంత్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కనకయ్య, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షులు బాలు ముదిరాజ్, రొయ్యల కృష్ణమూర్తి, మేడ్చల్ జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి ఉప్పల్ మహంకాళి లక్ష్మణ్ ముదిరాజ్, చిలక నగర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు రవి ముదిరాజ్, రాష్ట్ర నాయకులు సదానంద్, అంబటి జగదీష్, గోనె అంజయ్య, గోనె శ్రీకాంత్, మహంకాళి లక్ష్మణ్ ముదిరాజ్, సంపత్ ముదిరాజ్, కీసరి శంకరయ్య, శ్రీశైలం ముదిరాజ్, నాంద్రి కనకయ్య ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ముదిరాలందరూ కూడా ఒక నిశ్శబ్ద విప్లవం అనేది మొదలైంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడదో గత పది సంవత్సరాల నుంచి కూడా మా యొక్క ముదిరాల యొక్క రిజర్వేషన్ అనేది సుప్రీంకోర్టులో ఉండడం జరిగింది. మరి సుప్రీంకోర్టులో ఉన్న ఈ రిజర్వేషన్ అంశంపై తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బండా ప్రకాష్ అన్న ముదిరాల తరపున వాదనలు వినిపించి ఆ రోజు సుప్రీంకోర్టులో ఉన్న ఆ కేసుని ఈ రోజు రాష్ట్ర పరిధిలోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజు ముదిరాల యొక్క రిజర్వేషన్ అంశం అనేది సుప్రీంకోర్టులో లేదు. ఈ రోజు ముదిరాలను రిజర్వేషన్ అనేది ఈ రోజు రాష్ట్ర పరిధిలోనే ఉంది. కాబట్టి గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వెంటనే ముదిరాలపై చిత్తశుద్ధి ఉన్నట్లయితే ముదిరాజులకు మీరు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చే ప్రక్రియను మీరు నిజంగానే ముదిరాల మీద ప్రేమ ఉన్నట్లయితే మీ పరిధిలో ఉన్న అంశం, మీ పరిధిలో ఉన్న ఈ రిజర్వేషన్ అంశాన్ని మీరు వెంటనే మీరు బీసీ కమిషన్ పిలిపించి వెంటనే దానిపై రివ్యూ చేసి ముదిరాలను వెంటనే బీసీడీ నుంచి బీసీకు మార్చాలని ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షుడిగా మేము ఈ రోజు మీకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ఒక మూడు నెలలు కూడా లేకుండా మన కింద ఉన్నటువంటి కులాలు వివిధ కోర్టులో కేసు వేసి ఆ కేసు ద్వారా సుప్రీంకోర్టు వరకు కేసు చేరింది. ఆ చేరిన తర్వాత సుప్రీంకోర్టులో కేసు వాదనలు విన్న తర్వాత ఆ కేసు కూడా సుప్రీంకోర్టులో eleven ten two thousand twenty two రోజు మన రాష్ట్ర ప్రభుత్వానికి తిరస్కరించి పంపించడం జరిగింది. ఈసీ కమిషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వమే ఈ ఈ బీసీడీ నుంచి ఏ చేసుకోవచ్చని నివేదిక ఇచ్చింది. సుప్రీంకోర్టు తిరస్కరించి పంపించింది. దానిలో భాగంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది కాబట్టి బీసీడీ నుంచి ఏ చేర్చినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి వారు ముఖ్యమంత్రి వర్యులు తన చేతుల్లో ఉంది కాబట్టి తనే నిర్ణయం తీసుకొని ఇమ్మీడియట్లీ బీసీ కమిషన్కు ఆదేశించి వెంటనే ఈ ప్రక్రియ స్టార్ట్ చేయాలని.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. యావత్ తెలంగాణ ముదిరాజులారా, మనము ఇప్పుడు కార్యక్రమం ఏంటంటే మనకు ముదిరాజ్ మహాసభ నుంచి పిలుపు మేరకు ప్రతి ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బీసీడీ నుంచి ఏకి రావాలని ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీసు ప్రతి ముదిరాజు ఇవ్వ ఇవ్వండి. ఎందుకంటే మనకి ఇప్పుడు జరగబోయే ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో మన బిల్లు ప్రవేశపెట్టాలని మరియు కార్పొరేషన్కు డబ్బులు ఒక వెయ్యి కోట్లు కంపల్సరీ ముదిరాజ్ కార్పొరేషన్ కేటాయించాలి. మళ్ళీ ముదిరాజ్ బీసీడీ నుంచి ఏ రావాలి, అది మనము ఇప్పుడు ఈ సమావేశంలో తీర్మానించాలి. అది మా ముదిరాజులు యావత్ యాభై వేల నుంచి అరవై వేలు ఉన్న జనాభా ముదిరాజుల డిమాండ్. ఎందుకంటే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని మనము రేవంత్ రెడ్డి గారిని ఆ ప్రభుత్వానికి ఎంతో సహాయ సహకారం అందించినాము, గెలిపించినాము. ఆ మనసు మానవ దృక్పథంతోనే ఆయన మనకు బీసీడీ నుంచి ఏకి మళ్ళీ మన కార్పొరేషన్కు వెయ్యి వెయ్యి కోట్లు కేటాయించాలని వారికి. ఎందుకంటే ముదిబా ముదిరాజులు ఏదో ఉపాధి చేసుకుంటారు, కొన్ని జాగాలలో చేపలు పడుతున్నారు, కొన్ని జాగాల పండ్లు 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 చేస్తున్నారు. అదే పక్క రాష్ట్రం మహారాష్ట్రలో మనము బీసీ ఏలో ఉన్నాం, అది కొంచెం గ్రహించాలి. కొన్ని స్టేట్లలో మనము బీసీ ఏలోనే ఉన్నాము. దాన్ని బట్టి మన తెలంగాణ ప్రభుత్వం ఆ ఉద్దేశంతో, ఎందుకంటే మనము ఎన్నో రోజులతో పోరాడుతున్నాం, పది పది ఇరవై ఏళ్ళ నుంచి ఈ సమస్య మీద బీసీడీ నుంచి ఏ రావాలని ప్రతి ఇరవై పదిహేను ఇరవై ఏళ్ళతో కొట్లాడుతున్నాం. అప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో ఇచ్చిండు, మరి దానికి మనము ఏదో విధంగా నష్టపోయినాం. ఇప్పుడైనా మనం రేవంత్ రెడ్డి గారికి విన్నప పత్రం ఇచ్చి మనం కావాలంటే యావత్ తెలంగాణ ముదిరాజులు ఒక ధర్నాగా చేద్దాము. ఏంది మన కులం కోసం మనం కొట్లాడితే తప్పేం లేదు. ఏ ప్రభుత్వం నుంచి మనం ఏమీ లబ్ధి పొందలేకపోతున్నాం, జనాభాలో ఉన్నాం కానీ కనీసము రాజకీయంగా ఎదగలేకపోతున్నాము. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఊర్లలో మేము చెప్పేదంటే వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ నిలబ ఎమ్మెల్యే ఎలక్షన్లు అవి ప్రతి ఎమ్మెల్యే నిలబడాలి. మన ముదిరాజు ధైర్యం ఉండాలి. అన్నిట్లో ధైర్యం చేస్తున్నాము, రాజకీయంగా ఎన్కాడు చేస్తున్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము అనగాని వర్గాలకు ఉన్నాము. ప్రతి బీసీలు ఎంతో మంది ఉన్నాము. అన్ని బీసీల వర్గాలకు ఎంతో అంతో న్యాయం జరుగుతుంది, కానీ మన బీసీ ముదిరాజు వర్గానికే న్యాయం జరుగుతలేదు. అది దృష్టి పెట్టుకోండి. మన పిల్లల కోసం మనము అన్ని ఏదో కార్యక్రమం చేయాలంటే ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి ఇచ్చినాం ప్రతి లెటరు అది రేవంత్ రెడ్డి గారికి చేరాలని మేము ఎంఆర్ఓ గారు చెప్పినాము. నిన్న ఉప్పల్ ఎంఆర్ఓ గారి ఆ విషయంలో మంచిగా స్పందించింది ఆమెకు. మరి నిన్న వచ్చే చాలా మంది ముదిరాజు సోదరులు వచ్చారు, వారికి నా ముదిరాజ్ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్లో మనం ఇలాగే కొట్లాడుకుంటూ పోతే ప్రభుత్వానికి చేరుతుంది. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్.
సమావేశాలు జరుగుతున్నాయి. కావున అది దృష్టిలో పెట్టుకొని మాకు మా డిమాండ్ ఏంటంటే బీసీడీ నుంచి ఏం చేయాలి, మాకు ముదిరాజ్ కార్పొరేషన్ కు వెయ్యి కోట్లు కేటాయించాలి. మరి మా ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది రాజకీయంగా, అది మేము ఈ విషయంలో మేము చాలా వెనుకబడిపోతున్నాము. దాని మీద దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా కానీ తెలంగాణ యావత్ ముదిరాజులు చాలా ఊర్లలో ఉన్నారు, చాలా మంది తీవ్ర పరిస్థితి ఉన్నారు మా ముదిరాజులు. అది జనాభాలు ఎక్కువ ఉన్నారు కానీ అన్ని ఏదో కుల వృత్తిలో బతుకుతున్నారు. అందు దృష్టిలో పెట్టుకొని మాకు ప్రభుత్వం సహాయ సహకారం అందించి ఈ విషయంలో మాకు న్యాయం చేస్తే మేము ఎప్పటికీ రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటాము. అలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సేవ కార్య ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. మొన్న రైతు రైతు అది వేసింది, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇలాగే ప్రతి విషయంలో ప్రతి దానికి మాకు ముదిరాజులకు న్యాయం చేయాలని మన రేవంత్ రెడ్డి గారికి, వాళ్ళ ప్రభుత్వానికి, వాళ్ళ ప్రతి బీసీ నాయకుడు ముందు ఉంచి ప్రతి బీసీలకు ఎక్కడ బీసీలకు అన్యాయం జరిగినా కానీ బీసీల కోసం మనం కొట్లాడదాం. మన ముదిరాజు కులానికే కాదు అన్ని బీసీ వర్గాలను కలుపుకోపోదాం. అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగాన్ని మనము దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము పోతున్నాము వర్గీకరణకు. అదొకటి మీరు ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారికి మా శతకోటి శతకోటి అభివందనాలు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ప్రతి విషయంలో ముందుకు పోతుండు. అలాగే మా ముదిరాజుకి ముందుకు పోయి మాకు చేసే వాగ్దానాలన్నీ చేయాలని వారికి నమస్కరిస్తూ ఈ నేను ముదిరాజ్ రామంతపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు బుర్ర మహేందర్ ముదిరాజ్ గారు. ముదిరాజు బంధువుల నుంచి విన్నపం ఏమనగా, మనము వచ్చే ఇప్పుడు జరిగే అసెంబ్లీలలో మనకు పిల్లలు చాలా మంది బీసీడీ నుంచి ఏమి వస్తే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అది దృష్టిలో పెట్టుకొని మనం ఈ పోరాటం చేస్తున్నాము. ఈ అసెంబ్లీ సమావేశాలలో ఆయన ఈ మన తీర్మానం చేయకుంటే మేము చలో అసెంబ్లీ ముట్టడిస్తానికి వెనకాడము. ఇంతమంది అరవై యాభై అరవై లక్షల జనాభా ఉన్నాము. మేము అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాము. అది రేవంత్ రెడ్డి గారికి తెలుసు, మా యావత్ తెలంగాణ ముదిరాజు తెలుసు. మేము ఎందుకంటే ఈ ఇన్ని ఇన్ని రోజులు మేము అవకాశం లేక వెనుకబడ్డాము. ఇప్పుడు అవకాశం ఇచ్చి మా పిల్లల ఉద్యోగాల కోసము మేము చేసే ప్రయత్నం అంతా మా పిల్లల ఉద్యోగాల కోసము. చాలా మంది ఊర్లలో ఏదో కాయ కష్టం చేసుకుంటారు, ఏదో విషయంలో చాలా మంది చదువుకొని చాలా వెనుకబడిపోతున్నారు. మాకు ఏ విషయంలో అయినా కానీ అన్యాయం జరుగుతుంది. దానికోసం మేము చలో అసెంబ్లీ ముట్టడిస్తాము, ధర్నాకైనా ముందుకు ముందుకు వెళ్తాము. ఇది దృష్టి పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము మాకు సదా ఎల్లప్పుడూ మంచి అవకాశం ఇస్తుంది. దీన్ని ఉపయోగించుకొని మాకు ఈ అవకాశము మాకు బీసీడీ తేవాలని, మరి కార్పొరేషన్కు వెయ్యి కోట్లు ఇవ్వాలని మేము దీని మీద డిమాండ్ చేస్తున్నాం.